మహాభారతంలో పాండవులకు ఒక సమస్య వస్తుంది. ధర్మరాజు అంటాడు, కృష్ణుని బావని పిలుస్తాను నేను వెళ్ళి అంటాడు. భీముడు, అన్నయ్య నువ్వు వద్దు, నేను పిలుస్తాను అంటాడు. నువ్వు వద్దులే చిన్నవాడురా, నేను వెళ్తానని ధర్మరాజు కృష్ణుడి దగ్గరికి వెళ్తాడు. రుక్మిణి సత్యభామ మాట్లాడుకుంటూ ఉంటారు. బావ చిన్న సమస్య వచ్చింది రావాలంటే నేను వస్తాను పద అంటాడు. ధర్మరాజు, గంట అయింది బావ ఇంకా రాలేదు ఏంటని అంటే, అర్జునుడు నేను వెళ్ళి పిలుస్తాను అన్నయ్య అంటాడు. భీముడు, అన్నయ్య నేను పిలుస్తాను అంటాడు. అన్నయ్య వెళ్ళినప్పుడు రాలేదు, నువ్వు వెళ్ళినప్పుడు ఎలా వస్తాడురా, నేను వెళ్తానని అర్జునుడు వెళ్తాడు. అర్జునుడు వెళ్ళి, బావ చిన్న సమస్య వచ్చింది నువ్వు రావాలి అర్జెంటుగా అంటాడు. నేను వస్తాను వెళ్ళి అంటాడు. అర్జునుడు, గంట అయింది ఇంకా బావ రావట్లేదు అని అంటాడు. భీముడు అంటాడు, అన్నయ్య నేను పిలుస్తాను అంటాడు. నేను పిలుస్తాను నా మాట విను అంటాడు. అర్జునుడు, అన్నయ్య వెళ్తేనే రాలేదు, నేను పిలిచినా రాలేదు, నువ్వు వెళ్తే ఎలా వస్తాను, నేను పిలుస్తాను అన్నాగా అంటాడు. అని బొట్టనీళ్ళు నొక్కి పెట్టి అలా పిలవంగానే వెంటనే వచ్చేస్తాడు. ఇలా సమస్య తీరిపోద్ది, వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత రుక్మిణి సత్యభామ, స్వామి ధర్మరాజు పిలిచాడు వెళ్ళలేదు, అర్జునుడు పిలిచాడు వెళ్ళలేదు, మరి సడన్గా వెళ్ళిపోయారు ఏంటంటే, సమయం వచ్చినప్పుడు చెప్తాను అప్పటిదాకా అడమాకని అంటాడు కృష్ణుడు. పాండవులు ఇంటి మీద నుంచి రథం వెళ్తుంటే కృష్ణుడు రథం ఆపి, ఒక్కసారి మనం చెప్తాన్నాక ఒక్కసారి భీముడి దగ్గరికి వెళ్ళి ఏమనిపిస్తుందో చెప్పండి అంటాడు. రుక్మిణి సత్యభామ భీముడి దగ్గరికి వెళ్ళి అలా వింటూ ఉంటారు. ఆ కాళ్ళ దగ్గర చెవు దగ్గర ఓం నమో వాసుదేవ నమః, ఓం నమో వాసుదేవ నమః అని జపం చేస్తూ ఉంటాడు. కృష్ణుడు అంటాడు, భీముడు అంటే ప్రేమ అభిమానం కాబట్టి పిలిచాడు, వెంటనే వెళ్ళిపోయాను. రుక్మిణి సత్యభామతో కృష్ణుడు, సమయం సందర్భం బట్టి చెప్పాలి, దాని విలువ పెరుగుతుంది, ఎప్పుడు పడితే అప్పుడు చెప్తే దాని విలువ పెరగదు అని వివరంగా చెప్తాడు. ఎగ్జాంపుల్, పోరు సినిమాలో మహేష్ బాబు ఒక చెడ్డ వల్ల కనబడతాడు. క్లైమాక్స్ వచ్చేవాటికి ఐపీఎస్ అని రివీల్ చేస్తారు. అంటే డైరెక్టర్ సమయం సందర్భం పాటించాడు కాబట్టి అప్పుడు రివీల్ చేశాడు. సినిమా చాలా హిట్ అయింది. బాహుబలి 2 ట్రైలర్లో ప్రభాస్తో కట్టప్ప, నువ్వు నా పక్కన ఉన్నంతసేపు చంపే మగవాడు ఇంకా పుట్టలేదు మామ అంటాడు. అనగానే కట్టప్ప ప్రభాస్ని చంపేస్తాడు. అది ట్రైలర్లో మనకు చూపించేస్తాడు. అంటే డైరెక్టర్ ఆ సమయం వచ్చింది కాబట్టి ట్రైలర్లోనే చూపించేస్తాడు మనకి. సినిమా పెద్ద హిట్ అయింది అది. అలా సమయం సందర్భం బట్టి ఎప్పుడు చెప్పాలనేది డైరెక్టర్లు బాగా పాటిస్తున్నారు. మనకి ఏదైనా గొడవ వచ్చినప్పుడు సమయం సందర్భం బట్టి మనం మాట్లాడాలి. వాళ్ళు నోరు జారారు కానీ మనం మన నోరు జారి వాళ్ళ లోపాలను ఎత్తి చూపితే అది మనకే ప్రమాదం. మహాభారతంలో కూడా కృష్ణుడు అదే చెప్పాడు. అది మనం ఫాలో అవ్వాలి అంతే. ఎంతైనా కృష్ణుడు కదా. వాళ్ళే అంత జాగ్రత్తగా ఉన్నారంటే మనం ఎంత నిమిత్తులు మాత్రమే. మన జాగ్రత్తలో మనం ఉండాలి. Brother, topic is over.